Hi, this is Umesh. మనం ఆర్టీసీ బస్ ఎక్కడుందో తెలుసుకోవడం ఇప్పుడు చాలా ఈజీ. దానికోసం ఏం చేయాలంటే Gamyam App డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మనం ఫుల్ వీడియో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ Gamyam యాప్లో బస్సు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తుంది, ఏ విధంగా చెక్ చేయాలి, దాని ఫుల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, ఆ Gamyam App డౌన్లోడ్ చేసుకుని ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్, ప్రస్తుతం ఉన్న టెక్నాలజీని, ప్రస్తుతం ఉన్న తరాన్ని అందుకోవాలంటే ప్రతి రోజు రోజు అభివృద్ధి చెందుతున్న తరంతో మనం పోటీ పడాలంటే మనం వాటన్నింటినీ అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నాకు తెలిసిన నాలుగు ముచ్చట్లు మీ అందరికీ తెలియజేయాలని ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో మీ ఫుల్ వీడియో చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఈ Gamyam App సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. సో దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే దసరా, సంక్రాంతి, ఇంకా ఫెస్టివల్ సీజన్స్ ఇలాంటి టైంలో ఫుల్ రష్ ఉంటుంది కదా. సో దీంట్లో చూసుకొని బస్సు ఎక్కడుందో చూసుకొని ఆ ముందు స్టాప్కి వెళ్ళి బస్సు ఎక్కే ఛాన్స్ కూడా ఉంది. ఇలాంటివన్నీ చేసుకోవచ్చు మనం. కాకపోతే కొన్ని బస్సులే మాత్రం అవైలబుల్లో లేదు. సో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సమయం వృధా కాకుండా మీకు డైలీ లైఫ్లో ఉపయోగపడే ప్రతి సమాచారం అందించడానికి ట్రై చేస్తాను. సో రోజు ఒక ten to fifteen minutes spend చేసి కొత్త కొత్త విషయాలను తెలుసుకొని మీ యొక్క డైలీ లైఫ్లో ఉపయోగించేలా చేసుకోండి. ఓకేనా? Thank you.
Gamyam R T C app open చేయండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనకు సిటీ సర్వీసెస్ ఓపెన్ అవుతుంది. ఒక లొకేషన్ నుంచి ఇంకో లొకేషన్ వరకు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి పోవాలని. ఫర్ ఎగ్జాంపుల్ ఉప్పల్ నుంచి నేను వెళ్ళాలనుకుంటున్నా కాబట్టి ఉప్పల్ క్రాస్ రోడ్ సెలెక్ట్ చేశాను. ఉప్పల్ క్రాస్ రోడ్ నుంచి సికింద్రాబాద్ వెళ్ళాలనుకుంటున్నా అనుకోండి. సో సికింద్రాబాద్ ఎంటర్ చేసి సర్చ్ బస్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. సర్చ్ బస్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మనకు ఎన్ని బస్సులు అవైలబుల్ ఉన్నాయో కనిపిస్తుంది. ఆ బస్ నెంబర్పై మనం క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా రూట్ చూపిస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటుంది. మనం ఏ బస్సు అయినా అంటే ఏ బస్సు ఏ టైంకి ఉంది అనే డీటెయిల్స్ మనం తెలుసుకోవడానికి ఇక్కడ ఆప్షన్ ఉంది. ఇంకోటి ఏంటంటే రిఫ్రెష్ బటన్ ఉంటుంది. బస్సు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో తెలుస్తుంది మనకు. ఇక్కడ మనం గమనిస్తే బస్సు ప్రస్తుతం ఇక్కడ చూడండి, మనకు భారత్ పెట్రోలియం పెట్రోల్ బంప్ ముందు ఉంది బస్సు. ఇలానే మనం గమనిస్తూ ఉంటే అది ముందుకెళ్తూ ఉంటుంది. ముందుకెళ్తూ ఉన్నది మనం ఈజీగా మనం గమనించవచ్చు. అంటే బస్సు ఎక్కడుంది అనేది మనం హైదరాబాద్ సిటీ కానీ వరంగల్ సిటీ కానీ ఇలా సిటీ బస్సులు అన్నిటినీ, ఆ రెడ్ బస్సులు ఉంటాయి కదా, ఆ ఎర్ర బస్సులు, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులు, డిలక్స్ బస్సులు, ఇక సిటీ సరౌండింగ్లో తిరిగే బస్సులన్నింటినీ ఇందులో చెక్ చేసుకోవచ్చు. అంతేకాక డిస్టిక్ బస్సులను కూడా చెక్ చేసుకోవచ్చు. అది ఎలానో వివరిస్తాను, జాగ్రత్తగా పూర్తి వీడియో మొత్తం చూడండి, మీకు గమనిస్తుంది. మీరు ఇక్కడే చూడండి, పెట్రోల్ బంక్ ఆల్రెడీ దాటిపోయింది. Near metro station, Nagole metro station దగ్గరికి వెళ్ళిపోయింది. Near Nagole metro station.
నాగోల్ మెట్రో స్టేషన్ వరకు బస్సు వెళ్ళింది. ఈ విధంగా ప్రతి నిమిషానికి ప్రతి సెకండ్ టు సెకండ్ బస్సు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది ఆర్టీసీ బస్సు అనే ప్రతి వివరాలు ఇక్కడ ఫుల్ రూట్ అవైలబుల్ ఉంది. బస్ ఇన్ఫర్మేషన్ సైతం అవైలబుల్ ఉంటుంది. బస్ ఇన్ఫో అని ఉంది కదా ఆప్షన్, బస్ ఇన్ఫో ఆప్షన్లో ఎక్స్ప్రెస్ బస్సా, ఆర్డినరీ బస్సా, డీలక్స్ బస్సా అని ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనం బస్ నెంబర్ ఎంటర్ చేసి సైతం by the bus number enter చేసి సైతం ఈ విధంగా మనం తెలుసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, కుషాయిగూడ బస్ ఎంటర్ చేశాను. కుషాయిగూడ బస్ ఎంటర్ చేస్తే ఇక్కడ మనకు కుషాయిగూడ బస్సు ఎక్కడుందో మనకి ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ ఒకసారి చూడండి, ఆల్రెడీ ఉప్పల్ నుంచి వెళ్ళిపోయింది. ఇక్కడ మనకు వచ్చేసి నియర్ బై ఎక్కడుందంటే ఇక్కడ మీకు గమనిస్తుంది, ఇక్కడ ఈసీఐ రోడ్లో వెళ్తుంది, ఈసీఐఎల్ రోడ్లో వెళ్తుంది. ఇక్కడ మనం ఇలానే చూస్తూ ఉంటే కాసేపటికి అలా ముందుకు వెళ్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక్కడ మనకేంటంటే ఫుల్ రూట్ అనే ఆప్షన్ ఉంది కదా పైన, ఫుల్ రూట్ ఆప్షన్లో ఇదంతా మనకు గమనిస్తుంది. ఉప్పల్ క్రాస్ రోడ్డు వెళ్ళిపోయింది, అన్నీ వెళ్ళిపోయింది, చిలకానగర్ దాటేసింది. సో హెచ్సిఎల్ క్రాస్ రోడ్ నుంచి ఈసీఐఎల్ సైడ్ వెళ్తుంది ప్రస్తుతానికి. సో ఎక్కడుంది బస్ అనే రూట్ ఫుల్ రూట్లో ఇదంతా చూడొచ్చు. బస్ ఇన్ఫోలో ఏంటంటే బస్ ఇన్ఫర్మేషను, బస్ ఆ యొక్క conductor number, details, bus number, express, deluxe అవన్నీ బస్ ఇన్ఫర్మేషన్లో ఉంటుంది. అది క్లిక్ చేస్తే మాకు బస్ ఇన్ఫర్మేషన్ అనేది ఈజీగా తెలుసుకోవచ్చు. ఇలానే గమనిస్తుంటే మనం బస్సు అసలు రన్నింగ్లో ఉందా లేదా, అక్కడే ఉందా, కదులుతుందా లేదా అనే వివరాలు సైతం దీని ద్వారా తెలుసుకోవచ్చు. మనం నార్మల్గా రద్దీ పండగల టైంలో రద్దీ ఉండడం అవన్నీ గమనిస్తుంటాం కదా. సో ఇలా మనం చూసుకుంటే ఈ బస్సులో ఇన్ఫర్మేషన్ మనం ఈజీగా క్యాచ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ విధంగానే మనం చూస్తూ ఉంటే మనకు తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు నియర్ బై ఈసీఐఎల్ స్టేషన్ దగ్గర పట్ల వెళ్ళింది ఆల్రెడీ బస్సు. మన ఈ విధంగా బస్సు ఎక్కడికి వెళ్తుంది అనేది తెలుసుకోవచ్చు. ఆర్టీసీ ఏంటంటే ఈ Gamyam App లో అవైలబుల్లో ఉన్న బస్సులతో పాటు ఎక్స్ట్రా బస్సులు కూడా మనకు బస్ స్టాండ్ల వద్ద అవైలబుల్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే దీంట్లో కొన్ని బస్సుల ఇన్ఫర్మేషన్ సైతం అందుబాటులో లేదు, చాలా వరకు కొన్ని అందుబాటులో ఉన్నాయి. సో వాటిని చూసుకోండి. ఇది చూడండి, వెళ్ళిపోయింది ఫ్యాక్టరీ ఈసీఐఎల్ బస్ స్టాప్ దాటిపోయింది. కొద్దిసేపట్లోనే ఈసీఐఎల్ బస్ స్టాప్ దాటగానే ఇక్కడ పడ్డది చూడండి ఫుల్ రూట్లో. ఇది బస్ ఇన్ఫర్మేషన్, ఎక్కడి నుంచి వచ్చింది, ఏ డిపో నుంచి వచ్చింది, ఏ టైము, అన్ని డీటెయిల్స్ ఇందులో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి ఏంటంటే మనకు ఇందులోనే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో ఉన్నాం సిటీలో, బస్ స్టాండ్ ఎక్కడుందో మనకు తెలియదు. వాళ్ళని వీళ్ళని అడిగే బదులు యాప్ ఓపెన్ చేసినాం అనుకో, ఈ దగ్గర పట్ల బస్ స్టాండ్ ఎక్కడ ఉంది, బస్సులు ఎక్కడ ఆగుతాయో మనకు ఇక్కడనే చూపిస్తుంది. బస్ స్టాప్ నియర్ మీ అని ఎంటర్ చేస్తే చాలు, దాని మీద క్లిక్ చేసి రూట్ పట్టుకొని పోవచ్చు మనం చాలా ఈజీగా. ఇంకోటి ఏంటంటే ఇంకో ఆప్షన్ ఏంది, దీంట్లో మనకు ఎయిర్పోర్ట్ సర్వీస్ సైతం అందుబాటులో ఉంది. దీంట్లోనే ఎయిర్పోర్ట్ సర్వీస్ మన శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి వివిధ ప్రాంతాల నుంచి అందులో ఫర్ ఎగ్జాంపుల్ ఉప్పల్ నుంచి చెక్ చేసిన అనుకోండి, ఉప్పల్ నుంచి ఎయిర్పోర్ట్ సర్వీస్ అందుబాటులో లేదు. Secunderabad Secunderabad railway station main station కావచ్చు, అక్కడి నుంచి ఉందా చూద్దాం ఒకసారి. సికింద్రాబాద్, ఎస్, సికింద్రాబాద్ నుంచి శంషాబాద్కి సపరేట్గా పుష్పక్ బస్సు అందుబాటులో ఉంది. ఈ పుష్పక్ బస్సులను ఎయిర్పోర్ట్ సర్వీసుల కోసం ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది కాబట్టి వీటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం కావాలనుకుంటే ఇక డ్రైవర్ నేమ్ కూడా ఇందులో ఉంటుంది. డ్రైవర్ నేము వాళ్ళ నెంబర్లు అందుబాటులో ఉంటాయి. మనం కాల్ చేసి డీటెయిల్గా కనుక్కునే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇవన్నీ చూసుకోవచ్చు మనం. ఏదైనా ఉన్నా కానీ ఆర్టీసీ హెల్ప్ లైన్ నెంబర్లకు కాల్ చేసి ఫిర్యాదు, దీంట్లో యాప్ ద్వారానే ఫిర్యాదు చేసే ఛాన్స్ కూడా ఉంది. డ్రైవర్ బిహేవ్ సరిగా లేకున్నప్పటికీ, కండక్టర్ బిహేవ్ సరిగా లేకున్నా, ఏదన్నా యాక్సిడెంట్ అయినా ఎమర్జెన్సీ పరిస్థితుల్లో కూడా ఇది మనం వాళ్ళకు ఫిర్యాదు చేయడానికి బెస్ట్ ఆప్షన్. దీన్ని అందరూ యూజ్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఇంగ్లీష్ అర్థం కాని వాళ్ళు తెలుగులో కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. తెలుగు ఆప్షన్ కూడా ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. తెలుగు ఆప్షన్లో సైతం ఈ విధంగా అన్ని డీటెయిల్స్ కనిపిస్తాయి, తెలుగులో కూడా వస్తాయి. సో మీరు తెలుగులో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకోటి ఇక్కడ women safety report break down, ఎక్కడన్నా బస్సు ఆగిపోవడం, మెడికల్ ఎమర్జెన్సీ ఇలాంటివి కూడా ఇందులో మనం ఫిర్యాదు చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే మనకు డిస్టిక్ సర్వీస్ చూద్దాం. ఇప్పుడు డిస్టిక్ అంటే ఒక జిల్లా నుంచి ఒక జిల్లాకి అట్లా ఉంటుంది కదా. సో అది ఏ విధంగా ఉందనేది ఒకసారి చెక్ చేద్దాం. డిస్టిక్ బస్సులు ఉంటాయి కదా, ఉప్పల్ నుంచి తొర్రూరు, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జేబిఎస్ టు కరీంనగర్, ఇలా ఇవన్నీ డిస్టిక్ బస్సులు అవి కూడా మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ తొర్రూరు నుంచి Uppal bus stand, Uppal cross road వరకు నేను ఎంటర్ చేసిన అనుకోండి, వివిధ రకాల బస్సు, అన్ని బస్సులు. ఇక ఒక బస్సు అవైలబుల్ ఉంది, ఎయిట్ ఫిఫ్టీ సిక్స్కి అవైలబుల్ ఉంది. సో ఇలా ఓపెన్ చేసిన ఎక్కడ ఉందో ఇది చెక్ చేస్తే కరెక్ట్ తొర్రూరు బస్ స్టాండ్లోనే ఉంది. ఈ బస్సు కరెక్ట్ తొర్రూరు బస్ స్టాండ్లో ఉంది, అంటే నెక్స్ట్ వెళ్ళే బస్సు ఇదే అని అర్థం. ఈ విధంగా మనకు కనిపిస్తూ కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఏ బస్సులు లేవని కనిపించినప్పుడు ఏంటంటే మనకు రిఫ్రెష్ బటన్ ఉంటుంది కదా, రిఫ్రెష్ బటన్ నొక్కితే మొత్తం బస్సుల లిస్ట్ అంతా కనిపిస్తుంది. మార్నింగ్ నుండి నైట్ వరకు ఏమేమి బస్సులు ఉన్నాయి అన్నీ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే బస్సులు ఎక్కడ ఉన్నాయి, వెళ్తుందా లేదా, అసలు సర్వీస్ ఉందా లేదా అనేది కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. ఒకవేళ మనకు అంతకు దాంట్లో యాప్లో అర్థం కాకపోతే డ్రైవర్ నేము నెంబర్ ఉంటుంది కదా, నెంబర్లకు కాల్ చేసి అడిగినా కానీ మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం గమనిస్తే తొర్రూరు బస్ స్టాండ్లోనే ఆ బస్సు ఉంది, అంటే నెక్స్ట్ అదే బస్సు వెళ్తుందని ఇక్కడ మనకు దీంట్లో చూపిస్తుంది. ఇంకోటి ఇగో ఇక్కడ చూడండి, మనం ఆ యొక్క రిఫ్రెష్ బటన్ కానీ పైన ఆ right side top corner button నొక్కితే ఇవన్నీ బస్సులు కనిపిస్తాయి. అంటే ఈ బస్సులన్నీ తొర్రూరు నుంచి జగద్గిరిగుట్ట, ఉప్పల్ అటువైపు మొత్తం అవైలబుల్లో ఉంటాయి. సో ఈ బస్సుల వివరాలన్నింటినీ మనం తెలుసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. ఈ విధంగా చూడండి, తొర్రూరు బస్ స్టేషన్ అని ఉంది, బస్ లెఫ్ట్ అంటే అక్కడి నుంచి వెళ్ళిపోయింది, బస్ స్టాండ్ నుంచి వెళ్ళిపోయింది, ఇక పోతానే ఉందన్నమాట. ఇది చూడండి, ఇది ఏం బస్సు? రాజధాని బస్సు. రాజధాని బస్సు ఆ విధంగా మనం బస్సు యొక్క స్టేటస్తో పాటుగా ఏ బస్సు ఏంది కథ మొత్తం డీటెయిల్గా ఇలా తెలుసుకోవచ్చు. అందుకనే ఎప్పుడైనా ప్రయాణాన్ని ప్లాన్ చేసుకునేటప్పుడు, జర్నీ ప్లాన్ చేసుకునేటప్పుడు ఒకసారి చూసుకోండి బస్సులు అవైలబుల్ ఉన్నాయా లేవా. కొన్ని ఎక్స్ట్రా బస్సులు సైతం బస్ స్టాండ్ల వద్ద అవైలబుల్ ఉంటాయి. దీంట్లో ఉన్న బస్సులు కాకుండా ఎక్స్ట్రా బస్సులు అవైలబుల్ ఉంటాయి. అక్కడ ఉన్న బస్సులు అన్నింటికి కూడా జీపీఎస్ ట్రాకింగ్ సిస్టము పెట్టలేదు కాబట్టి కొన్ని బస్సులు ఇందులో చూపించవు. అది కూడా అక్కడక్కడ ఉన్న సమస్య ఉన్నది వాస్తవానికి. సో కొన్ని బస్సులకు జీపీఎస్ ట్రాకింగ్ లేకపోవడంతో మనకు గమ్యం యాప్లో కనిపించడం లేదు. దీనికి సంబంధించి ఇప్పటికే చాలాసార్లు ఆర్టీసీకి ఫిర్యాదు చేయడం జరిగింది. సో దాన్ని అప్డేట్ చేస్తామన్నారు, కొత్త ఎండీ వచ్చారు, చూద్దాం అప్పటి వరకు అయితే. సో ఈ విధంగా మనం ప్రతి ఒక్కటి చెక్ చేసుకునే అవకాశం ఉంది. For example Uppal cross road నుంచి తొర్రూరు బస్ స్టేషన్ ఉంది. ఉప్పల్ క్రాస్ రోడ్డు నుంచి తొర్రూరు బస్ స్టేషన్ ఎంటర్ చేసిన నేను ఫర్ ఎగ్జాంపుల్. ఇక్కడ వరంగల్ పాయింట్ వద్ద బస్సు అందుబాటులో ఉన్నది చూడండి. ఈ విధంగా మనం ఒక్కొక్క బస్సు ఏ టైంకి ఉంది, ఎక్కడ ఉంది అనే డీటెయిల్గా మనం గమనించ. ఇక చూడు, ఇక్కడ బస్సు ఉప్పల్ నుంచి ఈ తొర్రూరు వైపు వెళ్ళే బస్సే కానీ ఇది ఎక్కడుంది చూడండి. దగ్గర దగ్గర ఎక్కడుంది మన ఇక్కడ చూడండి, జూబ్లీ బస్ స్టేషన్ జేబీఎస్ దగ్గర ఉంది ఆ బస్సు. జేబీఎస్ నుంచి వస్తుంది అది. ఆ బస్సు జేబీఎస్ నుంచి వస్తుంది కాబట్టి జేబీఎస్ దగ్గర ఉంది, ఇప్పుడే స్టార్ట్ అయింది అనమాట. సో అక్కడ అట్లా. సో ఎక్కడ ఎక్కడ ఉంది, ఏడు వరకు వచ్చింది, సికింద్రాబాద్ మెట్టుగూడ ఇట్లా కనిపిస్తుంది. ఎల్బీ నగర్ వాళ్ళకి ఎల్బీ నగర్ సైడు, ఈ నెక్స్ట్ వచ్చేసి జేబీఎస్, ఎంజీబీఎస్, కరీంనగర్ బస్సులు, ఇవన్నీ బస్సులు చూపిస్తుంది అలా. కాబట్టి మీరు చెక్ చేసుకొని బస్సు నెంబర్ కూడా చూసుకొని, ఆ బస్సు నెంబరు బస్సును చూసుకొని అరే బస్సు వస్తుంది లేదు అట్లా కూడా చూసుకొని డైరెక్ట్ చెక్ చేసుకోవచ్చు. మనం అందరికన్నా ముందు మనకు బస్సు కనబడుతుంది కాబట్టి కొద్దిగా ముందుకు పోయి ఎక్కే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇట్లా బాగా రద్దీ ఉన్న సమయాలల్లో ఇది ఒక బెస్ట్ ఛాన్స్ అన్నమాట. సో బస్సు ఎక్కడ ఉంది ఏందనే డీటెయిల్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. అన్ని బస్సుల వివరాలు ఉండకపోవచ్చు కానీ మ్యాక్సిమం ఇలా కనిపిస్తుంది. సో దాని ప్రకారం మనం చేసుకునే అవకాశం ఉంది ఇందులో. జేబీ ఎంజీబీఎస్ నుంచి మహబూబ్ నగర్ కానీ, ఎంజీబీఎస్ నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళడం, ఎఫ్జేబిఎస్ నుంచి కరీంనగర్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలన్నింటికి మనకి బస్సుల వివరాలు ఇలా కనిపిస్తాయి. సో చాలా ఈజీగా చెక్ చేసుకోవచ్చు. చాలామందికి తెలియజేయండి ఈ విషయాన్ని. ఏంటంటే అందరి ఈ టైం వేస్ట్ చేయండి, మీ మీ టైం అసలు వేస్ట్ చేసే ముచ్చటే లేదు. మీకున్న ఏదైతే ఖాళీ సమయం దొరుకుతుందో ఆ సమయంలో ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ యాప్స్, మనం ప్రస్తుతం ఎప్పటికప్పుడు తరం మారుతున్న కొద్దీ మనం అప్డేట్ కావాలి కాబట్టి సో అలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ చాలామందికి ఉపయోగపడుతుంది. ఇక్కడ జేబీఎస్ నుంచి కరీంనగర్ బస్ స్టేషన్ చూడండి, బస్సులు అన్నీ కనిపిస్తున్నాయి. Service started, tracking is not available అంటుంది. అంటే ట్రాకింగ్ జీ జీపీఎస్ పనిచేస్తలేదు.
ఆ బస్కి జీపీఎస్ పనిచేస్తలేదు కాబట్టి ఆ విధంగా చూపిస్తుంది అన్నమాట. ఒకవేళ పనిచేస్తే బాగానే ఉండేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జేబీఎస్ నుంచి కరీంనగర్ బస్ స్టేషన్ ఇట్లా బస్సులు చూస్తున్నాం. ఏ టైంకి ఏ టైంకి అవైలబుల్ ఉన్నాయి. జేబీఎస్ దగ్గరనే కొన్ని బస్సులు ఆగి ఉన్నాయి. నెక్స్ట్ జేబీఎస్ నుంచి ఫర్ ఎగ్జాంపుల్ సిద్దిపేట ఉంది, సిద్దిపేట కొడుతున్నా ఇప్పుడు నేను. సిద్దిపేట వరకు ఏమేమి బస్సులు ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఇగో సిద్దిపేట కొట్టిన, ఇగో బస్ లెఫ్ట్, ఇగో ఎక్కడ దాకా పోయింది బస్సు. ఈ బస్సు చూస్తే అయిపోయింది, వెళ్ళిపోయింది, సిద్దిపేట వరకు వెళ్ళిపోయింది బస్సు. అట్లా మనం టైం టు టైం మొత్తం చెక్ చేసుకోవచ్చు ఎన్ని బస్సులు ఉన్నాయి. ఆ యొక్క పైన రిఫ్రెషింగ్ బటను, ఆ సర్కిల్ బటను, పైన టాప్ కార్నర్ బటన్, అన్ని బటన్స్ మీరు ట్రై చేసి చూడండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది ఎక్కడ ఉంది బస్సు, ఏడు వరకు పోయిందని. ఇగో జూబ్లీ బస్ స్టాండ్లోనే ఉంది ఆ బస్సు, జూబ్లీ బస్ స్టాండ్లో ఉన్నది మనకి ఈజీగా కనిపిస్తుంది. ఈ విధంగా ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇక్కడ ఎంక్వైరీ చేయడం, నెక్స్ట్ వచ్చేసి ఫిర్యాదు చేయడానికి ఇందులోనే ఛాన్స్ ఉంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్. సో చాలామందికి చేరవేయండి, ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇట్లాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Only informative and useful information మాత్రమే అందజేస్తాను, మీ సమయం వృధా చేసే ప్రసక్తే లేదు. సో ఇలాంటి మంచి సమాచారం, మీ అందరికీ ఉపయోగపడే సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసి నలుగురికి షేర్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇందులో అందించబడుతుంది, అంతకు మించి సమయం వృధా అనేది ఉండదు. ప్రస్తుతం ఉన్న టెక్నాలజీని నేర్చుకోవడం, ప్రస్తుతం ఏమేమి అవసరాలు అవన్నీ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. బస్సు నెంబర్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎవరైనా మీ ఎవరైనా చుట్టాలు బస్సు ఎక్కి వెళ్తున్నారు అనుకోండి, ఎక్కడ దాకా వెళ్ళారో కూడా చెక్ చేసుకోవచ్చు. బస్ నెంబర్ కొడితే చాలు, అంతే. సిమ్.